MLA Komatireddy Rajagopal Reddy వ్యతిరేక స్వరం వినిపించారు. సీఎం రేవంత్ వ్యాఖ్యలకు కౌంటర్గా ఎక్స్లో పోస్ట్ చేశారు. సోషల్ మీడియా జర్నలిస్టులను వేరు చేయాలని ఏబీసీడీ రానివారు జర్నలిస్టులమని గొప్పలు చెబుతున్నారంటూ సీఎం రేవంత్ కామెంట్ చేశారు. దీనిపై స్పందించిన రాజగోపాల్ రెడ్డి సమాజం పట్ల బాధ్యతతో సోషల్ మీడియా పనిచేస్తుందన్నారు. ప్రజల ఆకాంక్షల మేరకు సోషల్ మీడియా తన శక్తి కొద్దీ పనిచేస్తుందని తెలిపారు. అలాంటి జర్నలిస్టులను పాలకులు గౌరవించాలే తప్ప అవమానించొద్దని సూచిస్తూ ఎక్స్లో పోస్ట్ చేశారు రాజగోపాల్. ఇక సోషల్ మీడియా జర్నలిస్టులను దూరం పెట్టడం అంటే ముమ్మాటికి విభజించి పాలించడమే అన్నారు. ఇలాంటి కుటీల పన్నాగాలను తెలంగాణ సమాజం సహించదని రాజగోపాల్ రెడ్డి స్పష్టం చేశారు. జోగులాంబ గద్వాల.